ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
లలితా మాతకు ఓం ఉమా మహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్న చెప్పుకున్న శ్లోకాలు అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు ఒకసారి అందరం కలిసి చదువుదాం, మొదలు పెడదాం. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి స్తవ సుదతి దంతచ్చదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా స్మిత జ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోర ప్రాణామాసీదతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాం సోరమృతలహరీరామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా. అరవై ఐదో శ్లోకం. ఇక్కడ అమ్మవారి యొక్క వదన తాంబూలం తాంబూలం గురించి వర్ణించారనమాట. బిడ్డలపై శ్రీదేవికి కల అంటే అమ్మవారికి కల ఆదరాభిమానాలను గురించి ఇక్కడ తెలియజేశారు. అమ్మ నీ ఆది అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ముందు చెప్పుకుందాం. అమ్మ నీ ఆదేశంతో కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు రాక్ష రాక్షసులతో యుద్ధం చేసి వారిని జయించి తిరిగి నీ వద్దకు వస్తారు. వారు వినయ సూచకంగా నీ ఎదుట నిలబడి తమ తలలపై ఉన్న శిరస్త్రాణములను తీసివేస్తారు. శరీరమునకు తొడిగిన కవచములను మాత్రం విప్పుకోకుండా అలాగే ఉంచుకుంటారు. వారు ఎంతో అలసటతో ఆకలితో ఉంటారు. అప్పటికే త్రిపురహరుడైన శివుణ్ణి నీవు అంతకు ముందు రోజు పూజింపగా ఏర్పడిన నిర్మాల్యము అక్కడ సిద్ధంగా ఉంటుంది. కానీ ఆ ముగ్గురు వీరులు ఆ శివ నిర్మాల్యాన్ని ఆహారంగా తీసుకోవడానికి ఇష్టపడరు. ఆగమశాస్త్ర ప్రకారం శివ నిర్మాల్యమును చంద్రుడు అనే ప్రమథుడు మాత్రమే గ్రహించాలి. అందువలన చంద్రుడి వలె తెల్లనైన పచ్చకర్పూరపు పలుకులతో నిండిన నీ నోటి తాంబూల కబళాలను అంటే తాంబూల ముద్దలను వారికి నీవు ప్రేమతో నీ ప్రసాదంగా ఆహారంగా ఇస్తావు. వారు వాటిని ప్రీతితో గ్రహించి భక్షించి వాటిని క్షణములో అదృశ్యంగా చేస్తారు. ఈ శ్లోకంలో జగన్మాత తన బిడ్డల వంటి ఇంద్రునికి విష్ణువుకు తన బిడ్డ అయిన కుమారస్వామికి ప్రేమతో తాంబూలాన్ని ఇవ్వడం గురించి చెప్పబడినది. సామాన్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలు తేలికగా తినడానికి వీలుగా తాంబూలాన్ని తాము నమిలి ప్రేమతో పిల్లలకు ఆ ముద్దను ఇస్తూ ఉంటారు. ఇది ప్రేమ సూచకం. ఇదే విషయం ఇక్కడ చెప్పబడినది. విశాఖేంద్రోపేంద్రైః అనే చోట విరంచీపేంద్రైః అనే పాఠాంతరము కూడా ఉంది. అప్పుడు బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు అనే అర్థము కూడా వస్తుంది. ఇక్కడ శ్లోకం చూడండి ఒకసారి, నేను చదువుతాను. రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రో విశాఖేంద్రోపేంద్రైః శశి శశివిశద కర్పూర శకలాః విలీయంతే మాతస్తవ వదన కాంబూ తాంబూల కబళాః. మళ్ళీ రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిశద కర్పూర శకలాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః. రణే జిత్వా దైత్యా
రణే జిత్వా దైత్యా రణే జిత్వా దైత్యా
నపహృత శిరస్త్రైః కవచిభిః
నపహృత శిరస్త్రైః కవచిభిః నపహృత శిరస్త్రైః కవచిభిః.
మొత్తం కలిపి చదవండి.
రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కవచిభిః.
మళ్ళీ
రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కవచిభిః.
నివృత్తైశ్చండాంస
నివృత్తై చండాంస నివృత్తై చండాంస.
ఇక్కడ నివృత్తై చ అనకూడదు, చ నివృత్తైశ్చండాంస.
నివృత్తై చండాంస.
ఆ స చ రెండు వినపడాలి. త్రిపురహర నిర్మాల్య విముఖైః
త్రిపురహర నిర్మాల్య విముఖైః త్రిపురహర నిర్మాల్య విముఖైః నివృత్తై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైః నివృత్తై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైః
మొత్తం కలిపి మళ్ళీ విశాఖేంద్రోపేంద్రై
విశాఖేంద్రోపేంద్రై విశాఖేంద్రోపేంద్రై
శశి విశద కర్పూర సకలాః
శశివిశద కర్పూర సకలాః శశివిశద కర్పూర సకలాః విశాఖేంద్రోపేంద్రై శశివిశద కర్పూర సకలాః విశాఖేంద్రోపేంద్రై శశివిశద కర్పూర సకలాః
విలీయంతే మాతస్ విలీయంతే మాతస్తవ
విలీయంతే మాతస్తవ విలీయంతే మాతస్తవ
వదన తాంబూల కబళాః
వదన తాంబూల కబళాః వదన తాంబూల కబళాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః రణే జిత్వా దైత్యానపహృత శిరస్రైః కవచిభిః నివృత్తై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రై శశివిశద కర్పూర సకలాః.
ఉమ్, మళ్ళీ ఉమ్, మొత్తం కలిపి చదవండి. మళ్ళీ ఒక- మళ్ళీ చదవండి ఆ లైన్.
విశాఖేంద్రోపేంద్రై శశివిశద కర్పూర సకలాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః.
ఉమ్, ఓకే, అరవై ఆరో శ్లోకం దీన్ని. ఈ శ్లోకంలో భగవతి అంటే అమ్మవారి యొక్క పలుకుల మాధుర్యాన్ని వివరించారు. అమ్మ మాటలు సరస్వతీ వీణానాదము కంటే మధురంగా ఉన్నాయని ఆదిశంకరులు ఈ శ్లోకంలో తెలియజేశారు. ఈ శ్లోకం యొక్క అర్థం ఒకసారి చెప్పుకుందాం. సరస్వతీదేవి తన వీణపై ఈశ్వరునికి సంబంధించిన విజయగాథలను గానం చేస్తూ ఉంటుంది. సరస్వతీ వీణాగానం అత్యంత మధురంగా ఉంది. అందులోనూ అవి అమ్మకు నచ్చిన అయ్యగారి విజయగాథలు. అమ్మవారి లలితా సహస్రనామాలలో శారదారాధ్య అనేటటువంటి ఒక నామం వస్తుంది. అంటే సరస్వతీదేవి చేత ఆరాధించబడే తల్లి అని. వీరగోష్ఠి ప్రియా అనే అర్థం అనే నామం వస్తుంది. వీరగాథలు అంటే ఇష్టమైనటువంటి తల్లి అనేటటువంటి అర్థం. గానలోలుప అనే ఒక నామం వస్తుంది. సంగీతమందు ఆసక్తి గల తల్లి అనే నామాలు చెప్పబడ్డాయి. అందుకే అమ్మవారు సరస్వతీదేవి చేత వీణపై పరమేశ్వరుని యొక్క వీరగాథలను మధురాతి మధురంగా పాడించుకొని వింటోంది అని మనము గుర్తించాలి. శ్లోకం చూడండి. విపంచ్యా గాయన్ విపంచ్యా గాయంతి వివిధమ వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపిత రపలపిత తంత్రీకర కర రపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం. మళ్ళీ ఒకసారి. విపంచ్యా గాయంతి వివిధమ వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీకలరవాం నిజాం వాణీం నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం. విపంచ్యా గాయంతి
విపంచ్యా గాయంతి విపంచ్యా గాయంతి
వివిధమపదానం పశుపతేః
వివిధమపదానం పశుపతే వివిధమపదానం పశుపతే.
మొత్తం కలిపి చదవండి.
విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే.
త్వయారబ్ధే వక్తుం
స్వయారబ్ధే వక్తుం స్వయారబ్ధే వక్తుం
చలిత శిరసా సాధువచనే
చలిత శిరసా సాధువచనే చలిత శిరసా సాధువచనే స్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే స్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే.
త్వదీయైర్మాధుర్యైర్
త్వదీయై మాధుర్యై త్వదీయై మాధుర్యై
రపలపిత తంత్రీకలరవాం
రపలపిత తంత్రీకలరవాం రపలపిత తంత్రీకలరవాం.
మొత్తం కలిపి చదవండి.
త్వదీయై మాధుర్యై రపలపిత తంత్రీకలరవాం త్వదీయై మాధుర్యై రపలపిత తంత్రీకలరవాం.
నిజాం వీణాం వాణి
నిజాం వీణాం వాణి నిజాం వీణాం వాణి
నిచుళయతి చోళేన నిభృతం
నిచుళయతి చోళేన నిభృతం నిచుళయతి చోళేన నిభృతం. నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం.
మొత్తం శ్లోకం చదవండి.
విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే స్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయై మాధుర్యై రపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణి నిచులయతి చోళేన నిభృతం.
ఇక్కడ మూడో లైన్ ఒక్కటే ఇక్కడ కామ పెట్టుకోండి సరిపోతుంది. రపలపిత దగ్గర పెట్టుకుంటే అన్ని తాలే కదా, అక్కడ కన్ఫ్యూజ్ లేకుండా ఉండి రపలపిత దగ్గర తంత్రి కలరవం అని చదవచ్చు. అరవై ఏడు వచ్చింది.
ఇక్కడ ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు అమ్మవారి యొక్క చుబుకము అంటే గడ్డము గురించి వర్ణిస్తున్నారు. అమ్మ చుబుకంతో పోల్చదగిన వస్తువు ఏదీ లేదని, అమ్మ చుబుకం మహా సౌందర్యవంతమైనదని చెప్పారు. చుబుకము అంటే గడ్డము. క్రింది పెదవికి ఉన్ క్రింది పెదవికి కింద ఉన్న దుద్దునే చుబుకము లేక చిబుకము అని పిలుస్తారు. పార్వతీదేవి యొక్క చిబుకము గొప్ప సౌందర్యము కలది. దీనిని సృష్టిలో ఇద్దరు మాత్రమే స్పృశించగలిగారట. మొదటిది హిమవంతుడు. స్పృశించటం అంటే పట్టుకోవడం అని అనమాట. మొదటిది హిమవంతుడు అంటే తుహినగిరి. హిమవంతుడు అంటే తండ్రి కదా, అంటే మంచుకొండ. హిమవంతుడు పార్వతీదేవికి తండ్రి కాబట్టి ప్రేమతో తన చేతి కొనతో పార్వతీదేవి గడ్డాన్ని పట్టుకున్నారు. రెండవ వారు పార్వతీదేవి భర్త శివుడు. ఆమెకు భర్త కాబట్టి ప్రేమతో చుబుకాన్ని స్పృశించగలిగాడు. ఈ విధంగా అమ్మ యొక్క చుబుకం చాలా విశిష్టమైనది. హిమవంతునికి తండ్రి తండ్రిగా పార్వతిపై వాత్సల్యము ఉన్నది. శివునికి భార్య అయిన పార్వతిపై ప్రేమ ఉన్నది. పుత్రుడు పుత్రిక అన్న వారిపై తల్లిదండ్రులకు ఉన్న ప్రేమను వాత్సల్యం అంటారు. భార్యపై భర్తకు ఉండే ప్రీతిని ప్రేమ అంటారు. గురువుకు శిష్యులు శిష్యులపై ఉండే ప్రీతిని అనుగ్రహము అంటారు. సోదరులకు అన్నగారులపై ఉండే ప్రీతిని భక్తి అంటారు. ఇక్కడ హిమవంతునికి పార్వతీదేవిపై వాత్సల్యము ఉంది. అందుకే అతడు అనురాగంతో పార్వతీదేవి చుబుకాన్ని పొడికాడు, అంటే నిమిరాడు, స్పృశించాడు అనేటటువంటి అర్థం. ఎన్నో సందర్భాలలో ప్రేమతో నా బంగారు తల్లి అని అంటూ అమ్మ యొక్క గడ్డం పట్టుకుని లాలించాడట. శ్లోకం చూడండి. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకుర వృంతం గిరిసుతే కథంకారం బ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం. ఇంకొకసారి. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం. కరాగ్రేణ స్పృష్టం
కరాగ్రేణ స్పృష్టం కరాగ్రేణ స్పృష్టం
తుహినగిరిణా వత్సలతయా
తుహినగిరినా వత్సలతయా తుహినగిరినా వత్సలతయా కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా
గిరీశేనోదస్తం
గిరిసేనోదస్తం గిరిసేనోదస్తం
ముహురధరపానాకులతయా
ముహురధరపానాకులతయా ముహురధరపానాకులతయా గిరిసేనోదస్తం ముహురధరపానాకులతయా గిరిసేనోదస్తం ముహురధరపానాకులతయా
కరగ్రాహ్యం శంభోర్.
కరగ్రాహ్యం శంభో కరగ్రాహ్యం శంభో.
ఇక్కడ శంభోర్ ముఖ అని ఉంది కదా, మనం విడగొట్టినప్పుడు ఎలా చదువుకుంటాం? శంభోర్ ముఖముకుర వృంతం గిరిసుతే. ముఖం చెప్పండి, ముఖముకుర వృంతం గిరిసుతే.
ముఖముకుర వృంతం గిరిసుతే.
ఆ అంటే ఇక్కడ శంభోర్ ముఖ శంభోర్ ముఖముకుర అని ఉంది కదా, మనం విడ విడగొట్టి చదువుకునేటప్పుడు శంభోర్ అని చదివి శంభో అనకుండా శంభోర్ అని చదివి ముఖముకుర వృంతం గిరిసుతే అని చదువుతాం. ఇవి కలిపి చెప్పండి.
కరగ్రాహ్యం
కరా దీర్ఘం లేదు, కర
కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే.
ఆ, మళ్ళీ
కరగ్రాహ్యం శంభోర్ముఖముకుర
అక్కడ ఆపద్దు, ఇంకా ని- విడగొట్టినప్పుడు ఆపి చదువుతారు, విడగొట్టకుండా చదివేటప్పుడు కరగ్రాహ్యం శంభోర్ముఖముకుర వృంతం గిరిసుతే.
కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే.
మళ్ళీ
కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే.
కథంకారం బ్రూమ
కథంకారం బ్రూమ కథంకారం బ్రూమ.
తవ చుబుకమౌపమ్య రహితం.
తవ చుబుకమౌపమ్య రహితం తవ చుబుకమౌపమ్య రహితం.
ఉమ్, మొత్తం కలిపి చదవండి.
కథంకారం బ్రూమ తవ చుబుకమౌపమ్య రహితం. కథంకారం బ్రూమ తవ చుబుకమౌపమ్య రహితం.
ఉమ్, ఒకసారి శ్లోకం మొత్తం.
కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా గిరిసేనోదస్తం ముహురధరపానాకులతయా కరాగ్రాహ్యం
కరాగ్రాహ్యం కాదు, కరగ్రాహ్యం.
కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమ తవ చుబుకమౌపమ్య రహితం.
వెరీ గుడ్. అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు ఈ మూడు శ్లోకాలు నేర్చుకో.